ప్రజల దాహార్తిని తీర్చడానికి చలివేంద్రాలు ఉపయోగపడతాయని టీపీసీసీ ప్రచార కమిటీ రాష్ట్ర కో కన్వీనర్, రాష్ట్ర టూరిజం కార్పొరేషన్ మాజీ చైర్మన్ ఉప్పల శ్రీనివాస్ గుప్తా అన్నారు. సోమవారం సిద్దిపేట జిల్లా గజ్వేల్లో ఇంటర్నేషనల్ వైశ్య ఫెడరేషన్ ఆధ్వర్యంలో అమర నాగేందర్ సౌజన్యంతో ఏర్పాటు చేసిన చలివేంద్రాన్ని గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపల్ తాజా మాజీ చైర్మన్ ఎన్సీ రాజమౌళి, మాజీ కౌన్సిలర్ ఉప్పల మెట్టయ్య, నంగునూరి సత్యనారాయణ, ఐవీఎఫ్ రాష్ట్ర నాయకులు పబ్బా చంద్రశేఖర్, కటకం శ్రీనివాస్, కొడిప్యాక నారాయణ, జిల్లా అధ్యక్షుడు నేతి శ్రీనివాస్, ఇంటర్నేషనల్ వైశ్య ఫెడరేషన్ యువజన అధ్యక్షుడు ఎన్సీ సంతోష్, గోలి సంతోష్, ఐవీఎఫ్ సిద్దిపేట జిల్లా మహిళా అధ్యక్షురాలు స్వప్న, పట్టణ అధ్యక్షుడు కైలాస ప్రభాకర్తో కలిసి చలివేంద్రాన్ని ప్రారంభించిన ఉప్పల శ్రీనివాస్ గుప్తా అనంతరం శ్రీ సీతారామ ఉమామహేశ్వర ఆలయంలో స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించి నిర్మాణంలో ఉన్న శ్రీ కమలం వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయ నిర్మాణ పనులను సమీక్షించారు. ఈ సందర్భంగా ఉప్పల శ్రీనివాస్ గుప్తా మాట్లాడుతూ అందరికీ నూతన సంవత్సర ఉగాది శుభాకాంక్షలు తెలుపుతూ శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో అందరూ కోరుకున్నది నెరవేరాలని ఆకాంక్షించారు. ప్రతి ఒక్కరూ సేవానిరతి కలిగి ఉండాలని, ఎండాకాలం ప్రజల దాహార్తిని తీర్చడానికి చలివేంద్రం ఏర్పాటు చేయటం అభినందనీయమని అన్నారు. ఆర్యవైశ్యులకు ఇంటర్నేషనల్ వైశ్య ఫెడరేషన్ ఎల్లప్పుడూ అండగా ఉంటుందని అన్నారు. ఈ కార్యక్రమంలో అత్తెల్లి కిషన్, జగ్గయ్య గారి శ్రీనివాస్, ఆదిమూలం నారాయణ, ప్రసాద్, సామ శ్రీధర్, దొంతుల సత్యనారాయణ, గుడాల రాధాకృష్ణ, సంపత్, కొమురవెల్లి ప్రవీణ్, బ్రాహ్మణపల్లి భిక్షపతి, నోముల మహేందర్, కైలాస ప్రశాంత్, బాలేష్, సంతోష్, సతీష్, అమర నాగేందర్ కుటుంబ సభ్యులు, ఫ్రెండ్స్ ఫర్ you association నాయకులు, ఆర్యవైశ్య నాయకులు తదితరులు పాల్గొన్నారు.
నడుచుకుంటూ పోయినా కానీ అటువంటిది మాకు గజ్వేల్ పట్టణంలో చల్లటి నీళ్ళు ఇవ్వడం మా శ్రీనివాస్ గారు వాళ్ళ టీం సభ్యులందరికీ కూడా నేను ప్రత్యేక అభినందనలు తెలుపుతున్నా. ఎందుకంటే ఒక దాహం తీర్చుకోవడానికి నీళ్ళు ఇవ్వడం ఎంతో పుణ్య కార్యక్రమం. అదేవిధంగా ఆకలితో ఉన్న వాళ్లకు భోజనం పెట్టడం ఎంతో పుణ్యం. చదువు రాని వాళ్లకు చదువు మంచిగా చదువుకొని వాళ్లకు డబ్బులు లేని వాళ్లకు మనము ఫీజు కట్టడం కావచ్చు, పుస్తకాలు సపోర్ట్ చేయడం కావచ్చు, అది కూడా ఎంతో పుణ్యం అని చెప్పేసి మనకు చరిత్ర చెప్తుంది. కాబట్టి ఇలా ఇంటర్నేషనల్ వైశ్య ఫెడరేషన్ తరఫున ప్రపంచవ్యాప్తంగా 20 దేశాల్లో 28 రాష్ట్రాలలో ఇవాళ పురుడు పోసుకొని గత 12 సంవత్సరాల నుంచి ఎన్నో సేవా కార్యక్రమాలు ఇంటర్నేషనల్ వైశ్య ఫెడరేషన్ చేస్తుంది. ఇవాళ ఐఏఎస్, ఐపీఎస్ చదివే వాళ్లకు, ప్రిలిమినరీ పాస్ అయిన వాళ్లకు నాన్ రిఫండబుల్ ఫండ్ కింద లక్ష లక్ష రూపాయల ఫండ్ తెలంగాణ రాష్ట్రంలో 33 జిల్లాల నుంచి 40 మందికి ఇవ్వడం జరిగింది. అది కాకుండా మొన్ననే రేఖా గుప్తా గారు ఢిల్లీ అధ్యక్షురాలుగా, ఇంటర్నేషనల్ వైశ్య ఫెడరేషన్ మహిళా అధ్యక్షురాలుగా
మన ప్రియతమ నాయకుడు ఉభయ రాష్ట్రాల ఐవీఎఫ్ అధ్యక్షులు ఉప్పల సీనన్న గారి నాయకత్వంలో రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నో కార్యక్రమాలు చేయడం చాలా ఆనందం. ఈ సందర్భంగా సీనన్న గారి నాయకత్వం వర్ధిల్లాలని కోరుకుంటూ, ప్రజాసేవలో ఐవీఎఫ్ ఎప్పుడు కూడా ముందుంటుంది కాబట్టి అదే తరహాలో ఈరోజు మన గజ్వేల్ పట్టణంలో మన జిల్లా ఐవీఎఫ్ అధ్యక్షుడు శ్రీనివాస్, పట్టణాధ్యక్షుడు కైలాస్ ప్రభాకర్, యువ నాయకుడు సిద్దిపేట యూత్ అసోసియేషన్ అధ్యక్షుడు పోలీసు మన ఎంసీ సంతోష్ గారు, అలాగే వాళ్ళ టీం మొత్తం కూడా ఈరోజు చలివేంద్రాన్ని ఏర్పాటు చేయడం, సెయింట్ జోసెఫ్ హై స్కూల్ ముంగట అమర్ నాగేందర్ గారి వారి ఇంటి ముందట ప్రతి సంవత్సరం కూడా ఈ